వారాహి జయంతి సందర్భంగా వారాహి దేవి యొక్క విశిష్టత గురించి తెలుసుకుందాము. వారాహి దేవి వరాహ అవతారం యొక్క యజ్ఞ స్వరూపం. ఆమె మాతృకా దేవత అని, బగలాముఖి స్తంభన శక్తి అని, వారాహి యోగ సిద్ధికర్త అని, సముద్రపు లోతులలో దాచిపెట్టబడిన భూమిని బయటకు తెచ్చిన అవతారం. అలాగే వారాహి కూడా మనిషిలో దాగి ఉన్న ఆత్మతత్వాన్ని బయటకు తెచ్చి యోగ సిద్ధిని ఇవ్వగల విద్య, అతి బలవత్తరమైన శక్తి అని అంటారు. ఎటువంటి సమస్యలునైనా కూకటి వేళ్లతో పెకలించి పారేయగల శక్తి ఆ వారాహి దేవతకు మాత్రమే ఉంది. మన పురాణాల ప్రకారం శక్తికి ఉన్న ఏడు ప్రతిరూపాలే సప్తమాతృకలని. వీరే బ్రహ్మి, మహేశ్వరి, కౌమారి, వైష్ణవి, వారాహి, ఇంద్రాణి, చాముండి. కొన్ని పురాణాల ప్రకారం ఎనిమిదవ మాతృకిగా నారసింహ, మరికొన్ని సాంప్రదాయాల్లో తొమ్మిదవ మాతృకిగా వినాయకుని కూడా ఆరాధించడం జరుగుతూ ఉంటుంది. దుష్ట శిక్షణ కోసము భక్తులను కాచేందుకు ఈ సప్త మాతృకలు సిద్ధంగా ఉంటారు. వీరిలో ఒకరే వారాహి దేవత. పూర్వం హిరణ్యాక్షుడనే రాక్షసుణ్ణి సంహరించి భూలోకాన్ని ఉద్ధరించిన శ్రీ మహావిష్ణు అవతారమే వరాహమూర్తి. ఆ వరాహమూర్తికి ఉన్న స్త్రీతత్వమే వారాహి అవతారం. దేవి భాగవతం, మార్కండేయ పురాణం, వరాహ పురాణం వంటి పురాణాల్లో ఈ తల్లి యొక్క వృత్తాంతం వివరంగా వివరిస్తారు. ఆయా పురాణాలలో అంధకాసురుణ్ణి, రక్తబీజుణ్ణి, శంభు నిశుంభుని వంటి రాక్షసులను సంహరించడంలో ఈ వారాహి దేవి యొక్క పాత్ర ఎంతో స్పష్టంగా కనిపిస్తూ ఉంటుంది.